క్రీస్తునందు మన ప్రయాసము వ్యర్థము కావటం లేదు. క్రీస్తునందు మన ప్రయాసము, నువ్వు కార్చిన కన్నీరు వ్యర్థమైపోవటం లేదు, నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థమైపోవటం లేదు. కుటుంబాలు వదులుకొని, బంధువులను వదులుకొని, ఉద్యోగాన్ని వదులుకొని, అన్ని వదులుకొని దేవుని కొరకు ఇదిగో ఒక సామాన్యమైన వ్యక్తిగా నువ్వు బయటకు వచ్చేసి యథార్థంగా నమ్మకంగా సేవ చేస్తున్నావు. నీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదు. కాబట్టి అన్ని వదులుకొని, అన్ని వదులుకొని జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా, ఎన్ని నష్టాలు ఎదురవుతున్నా, ఎన్ని బాధలు ఎదురవుతున్నా, ఎన్ని ప్రమాదాలు ఎదురవుతున్నా, ఎన్ని ప్రమాదాలతో కూడిన పరిస్థితులు పరిణామాలు మనకు ఎదురవుతున్నా ప్రభు కొరకు నువ్వు నిలబడుతున్నా చూసావా? కనుక నీ ప్రయాసము ఎప్పటికీ వ్యర్థము కాదా. కాబట్టి ప్రతి కీడు నుండి, ప్రతి ప్రమాదం నుండి, అపాయం నుండి, నిందలు, అవమానాలు, కలతలు, కలవరాల నుండి విడిపించి, తప్పించి సంరక్షించే దేవుడు నీతో ఉన్నాడు. ఏ విషయంలో మనం భయపడవలసిన పని లేదు. భూమి మీదకి ఎలాంటి పరిణామాలు వచ్చినా, ఎలాంటి ప్రమాదాలతో కూడిన పరిస్థితులు ఎదురవుతున్నా, మన జీవితంలో ఎండలు వానలు ఎదురవుతున్నా, ఎత్తు ఫలాలు ఎదురవుతున్నా, అనేకమైన సుడిగాలులు వడగాలు మనకు ఎదురవుతున్నా మనం భయపడవలసిన పని లేదు. మనతో ఉన్నవాడు ఎవరంటే లోకములో ఉన్నవాడి కంటే నీతో నాతో మనందరితో ఉన్న దేవుడు గొప్పవాడు.